పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ తన కెరియర్లో లేనంత ప్రమోషన్ కార్యక్రమాలు హరిహర వీరమల్లు సినిమాకి చేశారు. హరిహర వీరమల్లు సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువ రావడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే. ఏ ప్రసంగం చూసినా పవన్ కళ్యాణ్ గారు నాడు ఎక్కడ ఏ మీడియా సంస్థకి ఇంటర్వ్యూ ఇచ్చినా ఏం చేసినా కూడా రాజకీయ విమర్శలు చేస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్ల వేదిక రాజకీయ విమర్శలు చేయడంతో హరిహర వీరమల్లు సినిమా బాగలేదు. దాంతోపాటు ఇంకా డిజాస్టర్ కావడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారు రాజకీయ విమర్శలు. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది కాబట్టి తదుపరి ఓజీ సినిమాకి ఎటువంటి ప్రమోషన్ కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఆయన అంత హైప్ ఇచ్చే మాటలు కానీ లేదు. రెండోది, ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా పొలిటికల్ స్పీచ్లు ఇచ్చుకుంటూ పొలిటికల్గా ఇంకొకరు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయలే. ఆయన ఆలోచన ఈ సినిమా ఫంక్షన్లో మాత్రం సినిమా ఫంక్షన్ మాత్రమే నేను మాట్లాడతాను, పొలిటికల్లో ఉన్నప్పుడు పొలిటికల్లే మాట్లాడతాను, ఇక్కడ దానికి దీనికి పొంతనొద్దని చెప్పి స్వయంగా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన మాట్లాడటం జరిగింది. అంటే ఆయన ఆలోచన ఏంటంటే ఈ సినిమా పైన నెగిటివిటీ చేయడానికి ఆయన ఇష్టపడట్ల, ఎవరు కూడా నెగిటివిటీ కాకుండా అందరూ ఈ సినిమా చూడాలనే ఆలోచన అయితే ఆయనలో కనబడింది ఆ రోజు. అందులో భాగంగా ఎటువంటి రాజకీయ విమర్శలు ఆయన చేయలే. ఇక రిలీజ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా మీద ఎటువంటి రియాక్షన్ ఇస్తాడని చూసిన వాళ్ళకి ఒకసారి అయితే మాత్రం ఈరోజు సినిమాకి సంబంధించి డైరెక్టర్, ప్రొడ్యూసర్ అండ్ హీరోయిన్ వీళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాత్రం కనపడలా. ఇక ఈ ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు కనపడకపోతే అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొంటే అంత పబ్లిక్లో నెగిటివిటీ ఎక్కువ వెళ్ళిద్దనే ఉన్న ఆయన ఏం భావించారా? Because ఎందుకంటే ఆయన ఎక్కడ మాట్లాడినా ఏదో కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఎక్కువ వెళ్తున్నాయి. ఆ కాంట్రవర్సీ స్టేట్మెంట్లతో పక్కన వాళ్ళకి ఇబ్బంది అయిపోయి అది పూర్తిగా బ్యానింగ్ అయిపోయేటట్టు అయిపోయింది. అంటే బాయ్కాట్ బాయ్కాట్ అనేది ఒకటి, తర్వాత ఈ సినిమా మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. అంత పవన్ కళ్యాణ్ గారు గతంలో రెచ్చగొట్టారు కాబట్టి ఈరోజు ట్విట్టర్లో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకి సంబంధించి DISASTER OG అని చెప్పి పెద్ద ఎత్తున హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండింగ్ అవుతూ ఉంది. పెద్ద ఎత్తున హ్యాష్ ట్యాగ్ DISASTER OG అని ట్రెండింగ్ అవుతున్న సందర్భంగా ఓజీ అనేది చూసేవాళ్ళు చూడవచ్చు, చూడని వాళ్ళు చూడకపోవచ్చు. అంటే వాళ్ళ ఇష్టం, అది ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళది. కానీ అంతిమంగా మనం కోరుకునేది ఏంటంటే ఈ సినిమా హిట్ కావాలనేది కోరుకుందాం. ఎవరైనా కానీ నెగిటివ్ పబ్లిసిటీ చూడకుండా చేయటం మాత్రం తప్పు. ఈ సినిమా స్టోరీ లేదా హిట్టా ఫ్లాపా అని నేను ఇక్కడ మాట్లాడట్లా, కానీ ఇది అందరికీ రేపు ఎల్లుండి అర్థమైపోద్ది మౌత్ పబ్లిసిటీ ద్వారా ఇట్లా ఇట్లా అని. కానీ సినిమాని చూడాలి అనుకునే వాళ్ళు చూడండి, లేదు ఇష్టం లేదు అనుకుంటే వదిలేయండి. అంతేగాని నెగిటివ్ పబ్లిసిటీ మాత్రం ఈ సినిమా విషయంలో చేయటం మాత్రం మంచిది కాదు. Because ఎందుకంటే కొంతమంది వాళ్ళ ఇష్టం అది, ఇక్కడ మనం చెప్పేదానికంటే కూడా. Because ప్రతి సినిమా ఫ్యాన్ వార్లు జరుగుతాయి. ఇప్పుడు సినిమా బాగుంటే ఎంత నెగిటివ్ పబ్లిసిటీ చేసినా జనాల్లోకి వెళ్ళిద్ది. ఇప్పుడు దేవరా సినిమానే ఎగ్జాంపుల్, దేవరా మీద విపరీతమైన నెగిటివిటీ వచ్చింది, కానీ డబ్బులు దానికి వచ్చినాయి. అట్లాగే ఈ ఓజీ మీద ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తీసుకొచ్చినా కూడా అంతిమంగా డబ్బులు వస్తాయో లేవో చూడాలి, తేలాలి. కానీ పవన్ కళ్యాణ్ గారికి అతిపెద్ద సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మాత్రం దూరం అయ్యారు. ఇది మాత్రం ఈ సినిమాతో ప్రూవ్ అయింది మరోసారి అని నా వ్యక్తిగత అభిప్రాయం. Because ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారి cinema first day first show చూస్తా మ్యాక్సిమం అన్ని సినిమాలు, ఏది గడిచిన ఒక 5-6 ఏళ్ల క్రితం వరకు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అంటే టీవీలో వస్తే చూడబుద్ది కావట్లే. అంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. బేసికల్లీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఉండేవాళ్ళు గతంలో, ఆయన సినిమాలు అందరూ చూసేవాళ్ళు, ఆయన స్క్రీన్ అపీరియన్స్ అంత బాగుంటుందని. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ అపీరియన్స్ చూద్దామన్నా కూడా ఇష్టపడినంత పవన్ కళ్యాణ్ గారు అవతలని హేట్రేట్ పెంచేసి దూరం పెంచేశాడు. అది పెద్ద ఇంపాక్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉండొచ్చు. బహుశా పవన్ కళ్యాణ్ గారు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఒక్క సినిమా మాత్రం యాక్ట్ చేస్తారు ఇంక పవన్ కళ్యాణ్ గారు, ఇంకా చేయరు ఐదని చెప్పారు. అతిపెద్ద DISASTER OG అనే దానికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం అనిపిస్తుంది ఏంటంటే, ఈ ప్రమోషన్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఇంకా పాల్గొనరు ఓజీ దానిపైన. ఏదైనా కానీ కాస్టింగ్ క్రూ వాళ్ళే తిప్పలు పడి వాళ్ళే ప్రజల్లో తీసుకెళ్ళడానికి అగసాట్లు పడవచ్చు అనిపిస్తుంది. ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన వైరల్ ఫీవర్ ఉంది, నిన్న పిఆర్ టీం ప్రకటించింది. కానీ ఆయన తరపున ఒక ట్వీట్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ఎక్కడా లేదు. అంతిమంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఓజీ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏ సినిమా వచ్చినా కానీ ఎక్కువ పబ్లిక్లోకి ఆయన అపీరియన్స్ కనపడితే ఈ సినిమా నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్తుందని బహుశా ఆయనకు అర్థమైంది కాబోలు.